Hello friends, అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా పచ్చళ్ళు పెట్టుకోవడానికి టైం వచ్చేసిందని అనుకుంటున్నాం కదా. సో సమ్మర్లో మనకి మెయిన్గా గుర్తొచ్చేది మామిడికాయ చట్నీ కదా. సో యాక్చువల్లీ ఇంకా మామిడికాయ చట్నీ పెట్టుకునే టైం స్టార్ట్ కాలేదనుకుంటా. మా అమ్మ వాళ్ళు అయితే ఊర్లో మే నెలలో స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే స్టార్టింగ్ వచ్చే కాయలతోనేమో జీడి పచ్చడిలాగా ఒక కొంచెం పెట్టుకుంటారనమాట. కానీ సంవత్సరం మొత్తం నిల్వ ఉండడానికి పెట్టే కాయలు మే నెలలో వస్తాయి. సో ఆ టైంలో పెడతారనమాట. ఎక్కువ మొత్తంలో కాయలు తెచ్చేసి టెంక కొంచెం గట్టి పడుతుంది కదా, ఆ కాయలు తెస్తారు. సో అయితే మామిడికాయ మామిడికాయ పచ్చడి తినాలని చాలా అంటే బాగా అనిపిస్తుంది అనమాట. I mean అంటే మంచిగా ఉంటుంది కదా, మనం మామిడికాయ చట్నీ పుల్ల పుల్లగా కారం కారంగా ఏదైనా పచ్చ వే వేరే అన్నంలోకి కూడా కర్రీలోకి కూడా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అందుకనేసి నేను మార్కెట్లో రెండు మామిడికాయలు తీసుకొచ్చాను. సో ఇవి ఏంటంటే చిన్నగా బాగా కడుక్కోవాలన్నమాట. మంచిగా క్లీన్ చేసుకుంటేనే దాని మీద ఉన్నటువంటి సొన లేదంటే డస్ట్ అంతా పోతుంది. తర్వాత బాగా తూడ్చేసుకోవాలి తడి లేకుండా. సో అయితే ఈరోజు నేను చిన్న మామిడికాయలతోని రెండు చిన్న మామిడికాయలతోని కొంచెం జీడి పచ్చడిలాగా పెడదామని అనుకుంటున్నాను. యాక్చువల్లీ నా పెళ్ళైనప్పటి నుంచి నేను ఎప్పుడు కూడా మామిడికాయ చట్నీ అనేది నా చేతులతో నేను ఎప్పుడు పెట్టలేదు. ఎప్పుడు అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు అక్కడి నుంచి పచ్చడి తెచ్చుకోవడమే అనమాట. సో ఈసారి ఏం ఆలోచించానంటే, మనం అప్పటి వరకు వెయిట్ చేసి ఆ చట్నీ తెచ్చుకునే బదులు ఇప్పుడు మార్కెట్లో చిన్న చిన్న వస్తున్నాయి కదా మామిడికాయలు, ఇప్పుడే స్టార్ట్ అయినాయి కదా, సో తెచ్చేసి రెండు కాయలు పెడదామా అనేసి నాకు ఈ మధ్య చట్నీల మీద ఇంట్రెస్ట్ బాగా పెరిగిందనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ లాగా అనిపిస్తుంది చట్నీలు పెడుతుంటే. And at the same time మనకి కర్రీస్ అయిపోయినప్పుడు చట్నీ కంపల్సరీ ఉండాలి. ఆఫ్టర్నూన్ టైంలో ఎలాగో నేనే కదా ఇంట్లో ఉండేది, ఒక్కోసారి కర్రీ మిగలదనమాట. అప్పుడు ఈ చట్నీలు వేసుకొని తినడానికి నాకే ఎక్కువ యూజ్ ఉంటుంది. అందుకోసం అనేసి కష్టపడైనా చేసుకోవాలని నేను ఈరోజు మామిడికాయ చట్నీ ట్రై చేస్తున్నాను. సో మామిడికాయలు అయితే అలా కోసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మామిడికాయ అయితే చాలా పుల్లగా ఉంది. సో ఆ తర్వాత కొన్ని ఆవాలు కొన్ని మెంతులు కలిపేసి, అంటే మెంతులు తక్కువ ఉండాలి, ఆవాలు కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదనమాట. సో ఇవి రెండింటిని కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి, మరీ నల్లగా కూడా వేయించుకోవద్దు, ఎందుకంటే పచ్చి చేదుగా అనిపిస్తుంది అనమాట. సో ఆ తర్వాత ఈ ఆవాల్ని పొడి చేసుకోవాలి, ఆవాలు మెంతుల్ని పొడి చేసుకోవాలి. మా సైడ్ ఏంటంటే చాలామంది చట్నీలలో ఆవాలు ఎక్ ఆవాల పిండి ఎక్కువ వేయరనమాట. ఆంధ్ర సైడ్ వేస్తారు అనుకుంటా, తెలంగాణలో కూడా వేస్తారులే కానీ మా ఊర్లో మా అమ్మ ఎక్కువ వేయదనమాట. ఆవాల పొడి అసలు వేయదు, చట్నీలలో యూజ్ చేయరనమాట. ఓన్లీ మెంతి పొడి ఒకటి యూజ్ చేస్తారు. బట్ నేను చాలా చూసిన వాటిలలో వీడియోస్లలో ఏంటంటే ఆవాల పొడి కూడా చాలామంది కలుపుతున్నారు కాబట్టి నేను నేను దాంతోనే ట్రై చేస్తున్నాను. సో ఈ ముక్కలు అయితే నేను కొలుచుకున్నాను అనమాట. ఒక రెండు కప్పులు ఉన్నాయన్నమాట చిన్న కప్తో. యాక్చువల్లీ కొలవాల్సిన అవసరం లేదు, ఇవి చిన్న కొన్ని కాబట్టి దానికి సరిపడా కొంచెం కారం వేసేసుకొని ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. కానీ లెక్క ప్రకారం ఉంటే మనకి చాలా కొంచెం మంచిగా ఉంటుంది కదా అనేసి పచ్చడి పెట్టినట్టు కూడా అనిపిస్తుంది మనకి. అందుకోసం అనేసి నేను అట్లా కొలిచాను. ఆ తర్వాత అదే కప్పుతోని నిండుగా కాకుండా కొంచెం తక్కువగా ఒక నాలుగైదు స్పూన్లు మనము కారం వేసాను. ఆ తర్వాత సాల్ట్ కూడా వేసాను. కారం ఏంటంటే మనం ఫ్రెష్ కారం, కొత్త కారం ఉంటుంది చూడండి, అది వేసుకుంటేనే బాగుంటుంది. లక్కీగా నాకైతే కొత్త కారం నాకు అవైలబుల్గా ఉంది. మొన్ననే రెండు కిలోల మిరపకాయలు తీసేసుకొని మిల్లులో పట్టించి కొత్త కారం రెడీగా ఉందనమాట. సో చట్నీలు పెట్టాలన్న ఆలోచన ఈ కారం వచ్చిన కాడ నుండే వచ్చింది. సో ఇలా ఇందులోనే ఆవాల పిండి పొడి వేసేసాను ఒక రెండు స్పూన్లు. కారం వీటికంటే తక్కువ మోతాదులో వేయాలి ఆవాల పొడి అనేది. ఆ తర్వాత వీటిని కొంచెం కలపాలి అన్నమాట. ఆ కలిపేటప్పుడే మనకి ఫ్లేవర్ వస్తుంటుంది, మామిడికాయ చట్నీ పెట్టినటువంటి వాసన వస్తుంది, ఎంత బాగా అనిపిస్తుందో. అయితే మా అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పెద్ద ముక్కలు చేసినప్పుడు ఇవన్నీ పొడి పట్టించేసి ఒక జాడీలో పెట్టేసి ఒక టూ త్రీ డేస్ తర్వాత మగ్గిన తర్వాత ఆయిల్ పోసేవాళ్ళు. కానీ ఇది జస్ట్ టూ వన్ వీక్ అట్లా తినే చట్నీయే కాబట్టి, కొంచెమే కాబట్టి ఇందులో తాలింపు వేసేసుకోవచ్చు మనం డైరెక్ట్గా. ఈ తాలింపుకు కూడా వెల్లుల్లిపాయలు అనేది తొక్కు తీసేసి మనం కొంచెం నల్లగొట్టుకున్నాను. తర్వాత సేమ్ కొంచెం జీలకర్ర, మిరియాలు, సారీ జీలకర్ర వేసాను, కరివేపాకు వేసాను, ఎండుమిర్చి వేసాను. ఇవి వేసేసి తాలింపు ఆయిల్ వేసేసాను. అయితే ఆయిల్ వచ్చేసి నేను పల్లి నూనె యూజ్ చేశాను. సో మ్యాక్సిమం చట్నీలకైతే పల్లి నూనె యూజ్ చేస్తున్నారు కదా, సో అందుకోసం అనేసి నేను పల్లి నూనె వాడాను. ఈ తాలింపు వేసినటువంటి మొత్తం ఆయిల్ని తీసుకొచ్చేసి ఒక గాజు సీసా అనేది మొన్న డిమార్ట్ వెళ్ళినప్పుడు ఒక రెండు సీసాలు పట్టుకొచ్చాను. యాక్చువల్లీ జాడీలు అయితే బాగుంటాయి కానీ సీసాలు కూడా బాగానే ఉంటాయి, గాజు సీసాలు. దీంట్లో ఆ ముక్కలన్నిటినీ సర్దేసి తర్వాత ఈ ఆ తాలింపు వేసినటువంటి ఆయిల్ ఉంది కదా అందులో పోసేసాను. ఆ తర్వాత ముక్కలన్నీ ఆయిల్ అంతా పట్టేటట్టు కలిగి తిప్పేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ దీన్ని నేను ఈ మిక్సీ ఈ కారాన్ని అంతా కూడా ఆ కడాయిలో వేసి ఉంటే బాగుండేది కదా, కలపడానికి ఇంకా ఈజీగా ఉండేది. బట్ కానీ నేనేం చేశానంటే ఆయిల్ పోసేసాను. ఇంకా స్పూన్తో బాగా తిప్పేసాను అనమాట. బాగా తిప్పేసి మంచిగా మూత పెట్టేసి ఇంకా డబ్బా పక్కన పెట్టేసాను. ఇది మామిడికాయ చట్నీ రెడీ అయిపోయినట్టే. తాలింపు వేసేసాను కదా, ఇంకా రెడీ అయిపోయినట్టే. అసలు టేస్ట్ చూద్దాం. అప్పుడు కూడా అంతే చేసేదాన్ని అనమాట మేము, మా అమ్మ వాళ్ళు పెట్టినప్పుడు కూడా పచ్చిగా ఉన్నప్పుడే, ముక్కలు పచ్చిగా ఉన్నప్పుడే ఒక్కోసారి చట్నీ బాగుంటుంది అనమాట. సో నేనేం చేశాను, కొంచెం అన్నంలో మనకి ఉప్పు కారం సెట్ చేసుకోవడానికి కూడా ఇట్లా బాగుంటుంది. కొంచెం ఒక రెండు ముక్కలు తీసుకొని ఇంకా అన్నంలో వేసి మొత్తం కారం అంతా కలిపేసుకొని ఆ ముక్కతోని ఆ ముద్ద ముద్దలో ఆ ముక్క పెట్టుకొని పచ్చి ముక్క పెట్టుకొని తింటే అబ్బా కారం పులుపు అయ్య బాబోయ్ చెప్పలేనండి అసలు మామిడి మామిడికాయ పచ్చడి గురించి. ప్లీజ్ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.